హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఇది నిన్నటి వీడియో అనమాట, ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, ఆ శివయ్య దర్శనం ఎలా అయింది, మా ఊర్లో శివాలయంలో ఏమేం జరిగాయి అవన్నీ కూడా నేను ఇవాళ నా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది విందూరు శివాలయం అండి, చాలా బాగుంటుంది. ఇంతకు ముందు వచ్చేసి కూడా ఇక్కడ శివాలయమే ఉండిందండి. అది వచ్చేసి చోర్లు కట్టించిన గుడి అన్నమాట. నిధుల కోసము అని చెప్పేసి శివలింగాన్ని పగలగొట్టి దాని కింద నిధులు ఉన్నాయని చెప్పేసి తవ్వి గందరగోళం చేశారంటండి. అప్పుడు శిథిలావస్థకు వచ్చేసిందనమాట గుడి. తర్వాత ఊర్లో వాళ్ళందరూ కలిసి ఈ గుడిని మళ్ళీ పునర్నిర్మించారనమాట. గుడి అంతా కూడా ఇట్లాగా పెద్దదిగా నిర్మించారండి, చాలా బాగుంది. జ్ఞానప్రసూరాంబ ఒకటేనండి పాత విగ్రహము. శివ శివుడి విగ్రహం కూడా కొంచెం లైట్గా డ్యామేజ్ అయిందండి. అందుకని చెప్పేసి శివుడి విగ్రహాన్ని కూడా కొత్తదిగా చేయించామన్నమాట. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మాకు బంధువులు అవుతారండి. ఇది విందూరు అని చెప్పాను కదండి. మా అమ్మ తరఫున ముగ్గురు నలుగురు అండి బంధువులు. మూడు అండ్ ముగ్గురు నలుగురు అంటే సారీ మూడు నాలుగు కుటుంబాలు మాత్రానికే మా అమ్మ పక్క బంధువులు మొత్తం అండి. మా నాన్నమ్మ పక్క బంధువులు అందరూ, కొంతమంది అయితే బాగా రక్త సంబంధికులండి. అందరూ మా ఊర్లో ప్రతి ఒక్కరు మాకు బాగా బంధువులే అవుతారు. కాకపోతే నేను వెళ్ళి మాట్లాడే అంత ఉండదండి, అంటే టైం ఉండదన్నమాట. ఫంక్షన్స్లో వెళ్ళి కలిస్తే నేను నేను ఇట్లా గుళ్ళోనేనండి అందరితో కలవడము, మాట్లాడడం అంతా కూడాను. చాలామంది అయ్యప్ప మాలలు వేసుకొని జంటలు జంటలుగా కూర్చొని మంచిగా పూజ చేసుకుంటున్నారనమాట. కొంతమంది కథలు చదువుతారు, కార్తీక పురాణం కథలు ఇక్కడ కూర్చునేసి దీపాలు పెట్టుకొని దీపదానం కొంతమంది చేసుకున్నారు. ఇంకా వీడియో చాలా ఉండిందండి, కొంచెం అంటే మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి నేను కట్ చేసేసాను అనమాట. ఇది నా ఫేవరెట్ ప్లేస్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి నేను పదకొండు చుట్లు అంటే పద పదకొండు ప్రదక్షిణాలు చేస్తాను. వెనకాల రాగి చెట్టు, వేప చెట్టు ఉందన్నమాట. ఆ విగ్రహాన్ని మొత్తం కలిపి నేను పదకొండు ప్రదక్షిణాలు చేస్తాను. వీళ్ళందరూ కూడా మాకు రిలేషన్స్ అవుతారండి. మొత్తం అయ్యప్పమాలు వేసుకున్న వాళ్ళు అందరూ కూడా జంటలు జంటలుగా వచ్చి మంచిగా పూజ చేసుకుంటున్నారనమాట. నేను నాకు తెలిసినట్టుగా నేను పూజ చేసుకున్నానండి. కొంతమంది వచ్చేసి పన్నెండు, ఇరవై ఒకటి పిండితో దీప కుందీలు తయారు చేసి అలా దీపం పెట్టున్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టున్నారు, చాలా డిఫరెంట్గా.
వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారము అట్లా పెట్టుకుంటారు కదండి. అందులో మెయిన్ ఈ యూట్యూబ్ వల్ల మంచి మంచి పూజల గురించి కానివ్వండి, శ్లోకాల గురించి కానివ్వండి, పిల్లలకి నేర్పించడానికి కూడా, పూజల గురించి తెలుసుకోవడానికి కూడా చాలా బాగుంది. మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉందండి. మనం మంచిని తీసుకుని చెడుని పక్కన పెట్టాలన్నది నా ఉద్దేశము. ప్రతి ఒక్కరిలో మంచి చెడు రెండూ ఉంటాయండి. అలానే ఫోన్లో కూడా అంతేను, మంచి చెడు రెండూ ఉంటాయన్నమాట. మనం మంచిని తీసుకోవాలి. ఈ పూజల గురించి కానివ్వండి, ఇంతకుముందు ఇంతగా ఉండేటివి కాదంట మా అత్తయ్య అంటూ ఉంటుందండి. ఈ పూజలు కానీ ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయమ్మా, యూట్యూబ్ వచ్చిందని చెప్పేసి యూట్యూబ్లో పూజలన్నీ చేస్తున్నారు అని. కానీ యూట్యూబ్ వల్ల భగవంతుడికి ఇంకా దగ్గర అవుతున్నారేమో అనేసి నా ఉద్దేశము. అంటే ఇష్టపడేవాళ్ళు భగవంతుడిని ఎలా పూజించాలా, భగవంతుడిని ఎలాగా మనం సేవించాలా అనేది తెలుస్తుంది అన్నది నా ఉద్దేశం. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పూజించుకున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అంటే సిక్స్ లోపల పెట్టేశానండి. ఒక్కొక్క క్యాలెండర్లో ఒక్కొక్కలాగా ఉందంటండి. కొంతమంది చెప్పడం సెవెన్ దాకా ఉంది అన్నారు, కొంతమంది సిక్స్ దాకే ఉంది అంటున్నారు. ఒక్కొక్క క్యాలెండర్లో ఒక్కొక్కలాగా చూపిస్తుంది అనమాట. ఎందుకు వచ్చింది? ప్రదోషకాలం అంటే ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ దాకా స్టార్ట్ అవుతుందని నా ఉద్దేశం. అందుకని చెప్పేసి నేను ఫైవ్ థర్టీకి వెళ్ళాను, సిక్స్ లోపలే పెట్టేశానండి దీపం మాత్రానికి. మా చిన్న అబ్బాయి రాలేదు, కాలేజీలో ఉండాడనమాట. ఇంకా మా పెద్ద అబ్బాయి నేను కలిసి పెట్టాము. ప్రతిసారి అయితే మా ఆయన నేను పెట్టేవాళ్ళమండి. నా గుర్తొచ్చాడు, భలే బాధ అనిపించింది. ఆయన చేత పెట్టించేదాన్నండి ప్రతిసారి, ఆయన చేత వెలిగించేదాన్ని. మంచిది, ఆయనకు ఆరోగ్యం బాగుండాలన్న ఉద్దేశంతో. ఏది మనం అనుకున్నట్టు జరగవు కదండి. నేనైతే పూజ ఇలా చేసుకున్నానండి. నెయ్యి మొత్తం పీల్చేసినాయండి ఒత్తులు. తర్వాత ఎగస్ట్రా నువ్వుల నూనె పోయాల్సి వచ్చిందనమాట. మొత్తం కొంచెం వెలిగించాం కదండి. దీన్ని దానం కూడా చేస్తారండి. ఇప్పుడు ఇస్తరాకుని తీసుకెళ్ళి పంతులకు కూడా దానం చేస్తారు. కానీ చాలామంది జనాభా ఉండారండి, అందుకే నేను దానం చేయలేదు. శివుడికి పెట్టి కొబ్బరికాయ అక్కడే కొట్టేసామన్నమాట. కొంతమంది గుళ్ళో కూడా ఇస్తున్నారు, కానీ కొబ్బరికాయ పక్క ఊరు వాళ్ళందరూ కూడా చాలామంది వస్తున్నారండి. అంటే రద్దీ ఎక్కువ అవుతుందన్నమాట. ఎందుకులే మళ్ళీ పంతుల్ని ఇబ్బంది పెట్టడం అన్న ఉద్దేశంతో ఇక్కడే కొట్టేసిమని చెప్పాను మా అబ్బాయిని. మా చిన్న అబ్బాయికి కొబ్బరికాయ కొట్టడం రాదండి పాపము. వాడు ప్రతిసారి ట్రై చేయాలని చూస్తాడు, అంటే మంచి కొట్టాలా, వాడిని వాడు ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి రకరకాల షేపుల్లో పగలుతుంది. వాడు కొబ్బరికాయ కొట్టినప్పుడల్లా నాకు భలే నవ్వు వస్తుంది. మా చిన్న అబ్బాయి బా పెద్ద అబ్బాయి బాగా కొడతాడండి. ఈ విధంగా నేను కొట్టి అక్షంతలు సమర్పించి పువ్వు సమర్పించి పూజ కంప్లీట్ అయ్యింది. నేను నెక్స్ట్ వచ్చేసి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేశానండి. దీపాలంతా పెట్టేసిన తర్వాత చూడండి ఎంత పండగ వాతావరణం, ఎంత బాగుందో.
నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కొక్కరు ఒక్కోలాగా పెడుతున్నారండి. కొంతమంది అయితే ఉపవాసం ఉన్నారండి చాలామంది. నేనైతే ప్రతిసారి ఉండేదాన్ని కానీ ఇప్పుడు ఉండట్లేదండి. అంటే ఆరోగ్యం సహకరించట్లేదు. అందుకని చెప్పేసి ఉపవాసం ఉంటే గ్యాస్ మెయిన్ ఫామ్ అవుతుందండి, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇదిగోండి వీళ్ళందరూ కూడా మా నాన్నమ్మ పక్క బంధువులేను. మాటముడుగు, ఎంగడగిరి ఈ ఏరియాలో అంతా చాలా సర్కిల్ ఉందండి మా నాన్నమ్మకి. ఇప్పుడు ఒక ఇద్దరిని పరిచయం చేస్తాను చూడండి, వాళ్ళు కూడా మాకు బంధువులే అవుతారనమాట. చేతులు వెనకాల పెట్టుకొని ఉన్నాడు కదండి, ఆయన గుడికి చైర్మన్ సీనారెడ్డి. వైట్ పంచి కట్టుకోండి ఆయన బాబుల్ రెడ్డి అండి. దేవుడు కార్యాలు అంటే మాత్రానికి వీళ్ళు ముందుంటారండి సేవ చేయడంలో, మెయిన్ అందరిలో కలిసిపోతారు. శివయ్య చూడండి, మా ఊరి శివయ్య ఎంత బాగుందో అలంకరణ అంతా కూడాను. అసలు రెండు కళ్ళు సరిపోలేదండి. ఏదో ఒక ప్లెజెంట్గా అనిపిస్తుందండి ఆ విగ్రహాన్ని చూస్తూ ఉంటే, చాలా బాగా అనిపిస్తుందండి. జ్ఞానప్రసూరాంబ అండి. నేను పాత పురాతనమైన గుడి అని చెప్పాను కదా, ఆ గుడిలోది అనమాట. అదే చోరులు కట్టించిన గుడి అని చెప్పాను కదండి. ఇది అప్పుడు విగ్రహం అనమాట అండి. ఇది ఈమె జ్ఞానప్రసూరాంబ. ఈయన కుమారస్వామి, వల్లి దేవసేన అమ్మవార్లండి. ఎంత కలగా ఉన్నారో చూడండి. వీళ్ళందరూ కూడా ఏదో ఒక రూపానండి మా నానమ్మ తరఫున, మా అమ్మ తరఫున బంధువులే అవుతారండి. ఊరంతా కూడా బంధువులేనండి. నాకు ఆ ఒక్క విషయంలో బాగా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ వెళ్ళి వెళ్ళడం అంతా కూడా కొంచెం తక్కువేను. ఈయన ఉన్నాడు కదండి అయ్యప్పమాల వేసుకొని, అదే శివుడి విగ్రహం అదే గర్భగుడి లోపలికి వెళ్తున్నాడు కదండి. ఇదిగో ఈయన రామిరెడ్డి అనేసి రామిరెడ్డి స్వామి అండి, మాలేసుకో ఉన్నాడు కదా. అసలు దేవుడి కార్యాలంటే కూడా ఈయన కూడా ముందుంటాడండి ప్రతి విషయంలో. స్వామికి సేవ చేసే విషయంలో మాత్రానికి చాలా ముందుంటాడండి. పొద్దున్నే లేచి సుప్రభాతం పెట్టడం పెట్టడం కానివ్వండి, నవగ్రహాల దగ్గర అంతా క్లీన్ చేయడం కానివ్వండి, పూలు పెట్టేసినటివి అవంతా కూడా గందరగోళంగా ఉంటుందండి. అదంతా మొత్తం క్లీన్ చేయడం ఈ స్వామి అండి. ఈ ఇప్పుడు ఫేస్ కనిపిస్తుంది కదా, రామిరెడ్డి స్వామి అండి. చాలా ముందుంటాడండి, చాలా యాక్టివ్గా ఉంటాడు. నాకు వీళ్ళందరినీ చూస్తుంటే కూడా బాగా అనిపిస్తుందండి. స్వామికి సేవ చేయాలన్నా వాళ్ళకి మనసుకి అనిపించింది అంటే అది నిజంగా అదృష్టమే కదండి. ఆ స్వామి వీళ్ళ చేత సేవ చేయించుకుంటున్నాడు అంటే. నా పూజ అంతా అయిపోయిందండి. ఈ దీపం కోసమే వెయిట్ చేస్తున్నాను అనమాట. దీన్ని ఆకాశ దీపం అంటారండి. ఇప్పుడు నేను దానికోసమే వెయిట్ చేస్తున్నాను. కొంచెం భక్తులు ఎక్కువ మంది రావడం వల్ల కొంచెం లేట్ అయిందనమాట. సెవెన్ థర్టీ అయింది. ఇంకా నేను దాన్ని చూసి ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో వెయిట్ చేస్తున్నాను. ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఎన్ని చుట్లు తిరిగానో నాకే తెలియదండి. ప్రదోషకాలంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చెప్పుకుంటే మంచిదంటండి. అందుకని చెప్పేసి అసలు సంధ్యాల వేళ కదండి, ప్రదోషకాలంలో ఓం నమ శివాయ అనుకుంటా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేశాను. తిరుగుతూనే ఉన్నానండి. ఇప్పుడు టైం అయిందనమాట. అదే ఆకాశ దీపాన్ని స్టార్ట్ చేసేసారు. చాలా బాగా అనిపించిందండి.
అందరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే పెద్ద పెద్దంగా అరస్తా, అంటే మంత్రాన్ని జపిస్తా అది పైకి లాగారండి. కానీ ఆ వీడియో కూడా అంటే ఆ సౌండ్లు కూడా పెడదాం అనుకున్నాను, కానీ కాపీరైట్ పడతాయేమోనని ఉద్దేశంతో నేను ఆ సౌండ్ లాంటివి ఏం పెట్టలేదు. చాలా పండగ వాతావరణం అని చెప్పొచ్చండి. అలా బాగుండిందండి. దీని తర్వాత నైన్ ఓ క్లాక్కి జోలా తోరణం అని చెప్పేసి మైక్లో అనౌన్స్ చేశారండి. నైన్ అంటే నేను ఉండలేక కొంచెంసేపు అంటే ఆకాశ దీపాన్ని చూసి వచ్చేసానండి. దీని తర్వాత నైన్ ఓ క్లాక్కి చో జోలా తోరణం జరిగింది. మా మామయ్య మా పిల్లల్ని పంపించాను. ఇది చూస్తే మంచిదండి, దీని కింద వెళ్ళినా కానీ. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.